హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఏంటి ఈ బౌలు అలాగే కుంకుమ అనుకుంటున్నారండి. ఇప్పుడు ఫంక్షన్స్ విపరీతంగా జరుగుతున్నాయి కదండి. మనం గోరింటాకు రుబ్బకుండా అలాగే కోనులు కానీ వాడకుండా ఈజీగా మనం అప్పటికప్పుడు తయారు చేసేసుకోవచ్చండి. అది కూడా ఎంతో ఈజీగా అండి. అదేంటంటే మనం ఇదిగోండి, నేను ఒక హ్యాండ్కి పెట్టి చూపిస్తాను గోరింటాకు. గోరింటాకు కంటే మించిపోయి కలర్ వచ్చేస్తుందండి. అది కూడా ఎంత బాగా వస్తుందో ఆ కలరు, మీరే చూడండి. మొదట మనం బౌల్ తీసుకుని ఆ బౌల్లోకి కొద్దిగా కుంకుమ, డార్క్ కలర్ ఉండే కుంకుమ వేసుకుని ఒక నిమ్మ చెక్క అయితే సరిపోతుందండి. నిమ్మ చెక్కలో రసాన్ని కొద్ది కొద్దిగా పిండుకుని దాన్ని మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా ఈ విధంగా మనం కొద్ది కొద్దిగా నిమ్మరసం పిండుకుంటూ చక్కగా కలుపుకుంటే మనకి గోరింటాకులాగా చక్కగా తయారైపోతుందండి. ఉండలు లేకుండా అలాగే స్మూత్గా వచ్చే వరకు చక్కగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మనం చేతికి అప్లై చేసుకుంటే ఉంటుందండి. చూడండి, మీరే చూడండి ఎంత బాగుంటుందో. ఈ విధంగా మనం అలా స్మూత్గా అయ్యే వరకు కొద్ది కొద్దిగా నిమ్మరసం వేసి ఉండలు లేకుండా చక్కగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న దానిని మనం చేతికి అప్లై చేసుకుని బాగా ఆరిపోయే వరకు ఉంచుకుంటే ఎంత బాగా పండిపోతుందోనండి. డిజైన్ కావాలనుకుంటే డిజైన్ పెట్టుకోవచ్చు, లేకపోతే ఇదిగోండి నేను ఈ విధంగా పెట్టుకున్నాను. మన చేతి వేళ్ళకి సగభాగం వచ్చే వరకు పెట్టుకుని అన్ని వేళ్ళకి తర్వాత చందమామ అంటాం కదండి, చందమామ చుక్కలని అలా పెట్టుకున్నాను. చూడండి ఈ విధంగా చక్కగా ఎంత బాగా వచ్చిందోనండి. మనం ఫంక్షన్కి వెళ్ళే ముందు ఈ విధంగా పెట్టుకుని కడిగేసుకుని మనం వెళ్ళిపోవచ్చండి. చక్కటి కలర్ వచ్చేసి ఎంత బాగుంటుందో మీరు కూడా చూడండి. రెండే రెండు ఇంగ్రీడియంట్స్తో కుంకుమ అలాగే నిమ్మరసం అండి, ఈ రెండు కలుపుకుని మనం పెట్టుకుని అది ఆరబెట్టి ఆరు ఆరిపోయే వరకు ఉంచుకుంటే మంచి కలర్ వచ్చేస్తుంది. అలా వచ్చిన దాన్ని మనం కొద్దిగా కడిగేసుకుంటే ఇది ఒకటి రెండు రోజులు ఉంటుంది అంతేనండి. తర్వాత మనకి ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు కదండి. ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు ఇలా పెట్టేసుకుంటే చక్కగా మనకి గోరింటాకు అవసరం లేకుండా చక్కగా ఇలా పెట్టేసుకోవచ్చు. చూడండి, నేను వేళ్ళకేమో సగభాగం వరకు వేసుకుని అలాగే చందమామలా పెట్టుకుని చుక్కలు పెట్టుకున్నాను. గోరింటాకు మనం గోరింటాకు దొరికినప్పుడు అది రుబ్బుకోవడం లేకపోతే మిక్సీలో వేసుకోవడం పెద్ద పనిలా ఉంటుంది కదండి. అలా ఎప్పుడైనా తీరిగ్గా ఉన్నప్పుడు అలా పెట్టుకున్నా మనం సడన్గా ఇలాగా గోరింటాకు పెట్టుకోవాలనిపించినప్పుడు ఈ విధంగా చేసేసుకుంటే చక్కగా ఈ విధంగా మనం కుంకుమలో నిమ్మరసం పిండుకుని అది బాగా కలుపుకుని ఇదిగోండి చూడండి ఆరిపోయాక ఎంత బాగా వచ్చిందో. మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందని.